ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడిని వెంకటశేషగిరిరావు నా పేరు. ఇప్పుడు లోకేష్ గారిని కలిసి మా ఆర్టీసీ సమస్యల మీద ఆయనకి మెమోరాండం ఇవ్వటం జరిగింది.
ఉమ్.
విలీనం తర్వాత ఆర్టీసీలో చాలా సమస్యలు ఉత్పన్నమైనాయి. అంతకుముందు ఉన్న విధంగా కంటే భిన్నంగా ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఆర్టీసీ ఉద్యోగులు. దాని మీద మంత్రి లోకేష్ గారిని కలిసి మా సమస్యలన్నింటినీ సమూలంగా వివరించి సత్వర పరిష్కారం కోసం ఆయన్ని మేము కోరటం జరిగింది. ఆయన సావధానంగా ఈని ఈ మీ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ఆలోచిస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వటం జరిగింది.
ఉమ్. అంటే సమస్యలు అంటే ఎటువంటి
అంటే ఇప్పుడు ఆర్టీసీ విలీనం అయిన తర్వాత రెండు వేల ఇరవై ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత వైద్య విధానం కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలన్నీ చాలా ఉత్పన్నమైనాయి ఆర్టీసీలో. అట్లాగే షెడ్యూల్స్ అన్నీ తగ్గించేసి ఇంత ముందున్న సర్వీసుల కంటే తగ్గిపోయి చాలా, అట్లాగే ప్రమోషన్స్ విషయంలో కానీ అంటే ఇటు ప్రయాణికులకు కానీ మా ఉద్యోగులకు కానీ అన్ని రకాలుగా చాలా సమస్యలు ఉత్పన్నమైనాయి. వాటిని మేము సత్వరం పరిష్కారం చేయమని, అట్లాగే ఉద్యోగ ఇప్పుడు రిక్రూట్మెంట్ ఒకటి దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి రిటైర్మెంట్లు మొదలైనవి. ఇప్పుడు అట్లా ఇంతకుముందు యాభై వేలు యాభై రెండు వేల మంది ఉన్న స్ట్రెంత్ ఇప్పుడు నలభై ఎనిమిది వేలకు వచ్చింది. మళ్ళీ అట్లాగే ఉద్యోగాలన్నీ రిక్రూట్ చేయాలి, ప్రయాణికులకు సరిపడా బస్సులను ప్రొవైడ్ చేయాలి. వీటన్నిటిని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన వీటన్నిటిని పరిష్కరించే దిశగా ఆలోచన చేస్తామని చెప్పి అన్నారు.
మీరు ఆర్టీసీ అని చెప్తున్నారు కదా, ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఉచిత బస్సు అని ప్రవేశపెట్టబోతున్నాం అని చెప్పి ఒక పథకాన్ని తీసుకురాబోతున్నారు. ఆ పథకం ఎలా ఉపయోగపడుతుంది అంటున్నారు?
ఉచిత బస్సు ప్రయాణికులకి మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి.
ఆ.
అందుకనే ఇప్పుడు ఒక పదిహేను వందల బస్సులు వస్తే కానీ ఇప్పుడు ఆ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడానికి వీలవుతుంది. ప్రభుత్వం కూడా ఆ బస్సులు కొనుగోలు చేయడానికి రెడీ అయింది. దాదాపు ఇప్పుడు నాలుగు వందల బస్సులు రోడ్డు ఎక్కినాయి. ఇంకో వెయ్యి బస్సులు వస్తే ఆ మహాలక్ష్మి పథకం కూడా ప్రారంభించేదానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది ఆర్టీసీ ద్వారా. అది
అలా అయితే మీ ఆర్టీసీలో ఉన్న ఇబ్బందులు ఏమైనా తగ్గుతాయి అనుకుంటున్నారా?
అంటే మాకు ఇబ్బందులు అని కాదు, ప్రయాణికుల అంటే బస్సులు సరిపడన్న బస్సులు వచ్చినాయి అనుకోండి. ఇప్పుడు ఈ బస్సులతో మహాలక్ష్మి పథకం అమలు చేస్తే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే సరిపడా బస్సులు లేకపోతే ఇటు ప్రజలకి ఇబ్బంది, ఉద్యోగులుగా మాకు కూడా ఇబ్బంది. సరిపడా బస్సులు ఉన్నాయనుకోండి, అప్పుడు మేము కూడా మంచి సర్వీస్ చేయడానికి వీలవుతుంది. అది
ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్ తీసుకోవాలంటున్నారు కదా.
ఇప్పుడు దాదాపు ఆరు వేల ఐదు వందల మంది కొత్తగా ఉద్యోగులు తీసుకోవడానికి ఆర్టీసీ ప్రణాళిక రెడీ చేసింది, ప్రభుత్వానికి పంపించింది. ఆ రిక్రూట్మెంట్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వంలో ఎలా ఉంటుందంటే ఏపీపీఎస్సీ ద్వారా ఉద్యోగాలు తీసుకోవాలి, దానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు.
Why Srinivasarao, R T C కార్మిక పరిషత్ ప్రధాన కార్యదర్శి. ఏది ఇప్పుడు ఆర్టీసీలో గతంలో విలీనం సందర్భంగా ఏర్పడ్డ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ ఉద్యోగులకి ఆ విషయాల మీద లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా మేము ఏదైతే ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకి ఈ ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిన సందర్భం అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నిటి మీద గతంలో ఒక మెమరాండం ఇచ్చున్నాం. ఆ వాటిని కూడా సార్కి ఒకసారి గుర్తు చేయాలని నేను, రెండోది ఎదుర్కొన్న సమస్యలు కూడా ఆయనకు ప్రస్తావించాలని వచ్చాం. ముఖ్యంగా ఆర్టీసీ విలీనం తర్వాత ఎదుర్కొనే సమస్య ఏంటంటే ఆర్టీసీ ఉద్యోగులకి పెన్షన్ లేదు. ఆ పెన్షన్ కోసమే ఉద్యోగులు విలీనాన్ని కోరుకున్నారు. ఆ విలీనం వచ్చిన తర్వాత కూడా పెన్షన్ విషయం మీద క్లారిటీ రాలేదు, స్పష్టత లేదు. ఆర్టీసీలో ఉన్న పాత పథకాలనే ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చారు. కేవలం ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం అనే ఒక్క విషయం తప్ప మిగతావన్నీ కూడా మాకు పాత సౌకర్యాలే ఉన్నాయి. రెండోది ఏంటంటే వైద్య సౌకర్యం బాగా నష్టపోయాం. అపరిమితమైన వైద్య సౌకర్యం ఉండేది మాకు. ఒక ఏదన్నా ఆర్టీసీ హాస్పిటల్ కాకుండా రిఫరల్ హాస్పిటల్ కూడా పంపించి ఎంత ఖర్చు అయినా వైద్యం చేయించేవారు. ఇవాళ అది పరిస్థితి లేదు. ఈహెచ్ఎస్ కార్డులో మమ్మల్ని కూడా ఈహెచ్ఎస్లో పెట్టడం వల్ల లిమిటెడ్ సౌకర్యమే ఉంది. మాకేమో ఉద్యోగులు, కండక్టర్లు, డ్రైవర్లు, గ్యారేజ్ వాళ్ళు ఒక రకరకాల కాలమాన పరిస్థితుల్లో, వాతావరణంలో పనిచేసే పరిస్థితుల్లో రకరకాల వ్యాధులకు గురవుతున్నారు. ఆ విషయానికి కూడా మీరు నైట్ డ్రైవింగ్ వల్ల కొంత ప్రాబ్లము, నైట్ షిఫ్ట్ పనిచేయడం వల్ల. కాబట్టి మాకు వైద్య సౌకర్యం విషయంలో మాత్రం పాత వైద్య విధానం కావాలని కోరుతా ఉన్నాం. దాన్ని సార్కి ప్రస్తావించాం, పాదయాత్రలో మీకు గుర్తు చేసామండి. కాబట్టి మీరు ఒకసారి ప్రభుత్వానికి మీ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేవిధంగా క్యాడర్ స్ట్రెంగ్త్ అని చెప్పేసి ఉద్యోగులు ఒక చోట నుంచి ఒక చోటకి బా అకారణంగా బదిలీ అవ్వడం వల్ల ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని కూడా ప్రస్తావించాము. అదే కాకుండా రెండోది ఉద్యోగుల రిక్రూట్మెంట్ గురించి కూడా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మేము ఒకసారి పాదయాత్రలో మీకు గుర్తు చేసాన విషయాన్ని కూడా సార్ చెప్తే తప్పనిసరిగా వాటన్నిటి మీద కూడా మాకు ఒక అవగాహన ఉందన్నారు సార్, సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే మాకు బస్సెస్ కానివ్వండి, లేకపోతే ఈ కొత్తగా మహాలక్ష్మి పథకం అమలు చేయడానికి సక్సెస్ అవ్వడానికి గల విధానాల గురించి కూడా సార్తో మాట్లాడడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. ఆర్టీసీ విషయాల మీద ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా ఒకసారి డిస్కస్ చేసి మా అందరితో కూడా ఉద్యోగాలతో ఒక సమీక్షలాగా నిర్వహించి ఆ సమస్యలన్నింటినీ కూడా మేము నోటీస్ చేసి ప్రభుత్వానికి ఆయన వారి శాఖాపరంగా కాకపోయినా కానీ లోకేష్ బాబు గారు ఆయనకి మేము పాదయాత్రలో ఇచ్చిన మెమరాండం ప్రకారం వారు ఇప్పుడు మాకు కూడా హామీ ఇచ్చి అన్ని సమస్యలు పరిష్కారం తీసుకు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఆ విధంగా ఆర్టీసీ ఉద్యోగులకు ఆయన అలా హామీ ఇవ్వడం మేము చాలా సంతోషదాయకంగా భావిస్తాము.
సార్, ఇది ఉచిత బస్సు పథకం పెడుతున్నారు మహిళలకు. ఆ బస్సు పథకం ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రం అంతా ప్రశాంతంగా జరగాలంటే ఏ ఏ సూచనలు తీసుకుంటే బెటర్ అంటారు? కొత్త బస్సులు కొనుగోలు.
ఈ ఇప్పుడు జనరల్గా మనకి ప పక్క రాష్ట్రాల్లో తెలంగాణలోను కర్ణాటకలోను జరుగుతున్న ఈ ఉచిత బస్సు విధానం అమలుని కూడా పర్యవేక్షించడం జరిగింది. స్టడీ టూర్గా వెళ్ళి చూశారు. అక్కడ ఉన్న లోపాలను కూడా ఒకసారి సరిదిద్దుకొని మనం ఇచ్చే సౌకర్యం ఎలా ఉండాలంటే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన మేరకు, చంద్రబాబు గారు హామీ ఇచ్చిన మేరకు అది సక్సెస్ఫుల్గా హామీని నిలబెట్టుకునేలాగా ప్రభుత్వానికి ఉండాలంటే ఉద్యోగులుగా మేమందరం కూడా పూర్తి సహకారాన్ని అందించడానికి మా వంతుగా మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మనకి అన్ని సౌకర్యాలు ఉండాలి. ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉండాలంటే వాతా మనకి infrastructure, bus stations, buses, staff, సిబ్బంది అందరూ కూడా ఆ ఆ పథకాన్ని అమలు చేయడానికి డెఫినెట్గా సఫిషియెంట్గా ఉండాలనే విషయం మీద ఒక సమీక్ష అనేది జరపమని మేము కోరుతా ఉన్నాము. బస్సెస్ అయితే పల్లె వెలుగు బస్సులు బాగా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల మహిళలు మా ఎక్కువగా ఉపయోగించుకుంటారు ఈ ఉచిత పథకాన్ని. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఏదో ప్రయాణం చేసి పనులు చేసుకోవడానికి వెళ్ళేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇది చాలా వెసులుబాటుగా ఉంటుంది, ఆర్థికపరమైన వెసులుబాటుగా ఉంటుంది. కాబట్టి పల్లెటూరుకి వెళ్ళే బస్సులని ఎక్కువగా పెంచాలనే విషయంతో ఉద్దేశంతో ఇప్పుడు పల్లె వెలుగు బస్సులను కూడా కొనుగోలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ విషయాన్ని కూడా మేము చెప్పాము. ఉద్యోగులుగా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం ఆ పథకాన్ని పూర్తిగా ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి, ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకురావడానికి. అదేవిధంగా స్టాఫ్కు కొరత ఉంది. ఆ స్టాఫ్ కొరత మీద కూడా మేనేజ్మెంట్ ఇప్పటికే దగ్గర దగ్గర మూడు వేల మంది డ్రైవర్లని, రెండు వేల మంది కండక్టర్లని, గ్యారేజీ సిబ్బందిని కూడా రిక్రూట్ చేసుకోవడానికి ప్రభుత్వానికి ఒక నివేదిక పంపడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఆ నివేదికకు సంబంధించి సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. త్వరలో అది ఆ రిక్రూట్మెంట్ చేపట్టడం ద్వారా ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ఇచ్చిన హామీ నెరవేర్చుకునే క్రమంలో అది ఆర్టీసీతో ప్రారంభమవుతుందని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాము.